హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, మనం ఈరోజు ఒక చిన్న వీడియోలో ఒక లోటుతనం ఉంది. అది ఏంటంటే మైక్ పనిచేయట్లేదు. సో డైరెక్ట్ రికార్డ్ చేస్తున్నాను వీడియో. సో కొంచెం నా వాయిస్ని మీరు అడ్జస్ట్ అయ్యి ఈ వీడియోని చూడగలరని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి వీడియోలో చెప్పినట్లే వీడియో అంతా మీరు చూస్తున్నారో లేదో నాకు తెలియట్లేదు కాబట్టి, ఎంతమంది చూస్తున్నారో తెలియదు కాబట్టి ముందుగానే చెప్తున్నాను. ఎవరైనా మన వీడియోని కొత్తగా కానీ లేదా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో కానీ నా అప్డేట్స్ కానీ నచ్చినట్లయితే మీకు ఈ త్రూ అవుట్ రిక్రూట్మెంట్ కానీ లేదా జాబ్స్ అప్డేట్స్ గురించి కానీ దేని గురించి అయినా కూడా మన ఛానల్ని లైక్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి తర్వాత ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయవుంచి మర్చిపోకుండా. అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియో మీరు తమ్మునేలు ఆల్రెడీ చూసే వచ్చి ఉంటారు. అసలు ఈ కేసెస్ ఎంతవరకు వస్తున్నాయి, ఎందుకంటే పద్దాక ఈ రోజు హీరింగ్ ఉంది, రేపు హీరింగ్ ఉంది అనేసి రెండు రోజులకు ఒకసారి పోస్ట్ పోన్ పడుతూ ఉంటే ప్రతిరోజు వీడియో చేసి మిమ్మల్ని విసిగించి కంటే అప్పుడప్పుడు అప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది చెప్పడమే బెటర్ అని నా ఆప్షన్. అందుకే ఇంత టైం తీసుకుని వీడియో చేస్తున్నాను. ప్రతిరోజు చాలామంది ఛానల్స్ పెడుతున్నారు, చూస్తున్నాను చాలామంది వాటిని వీడియోస్ను ఎంత ఆతృతగా మీరంతా చూస్తున్నారు వీడియోస్ని, కానీ అక్కడ ఏమి అప్డేట్స్ ఉండట్లేదు, ఏమీ లేవు. ఇప్పుడు కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ చాలామంది రేపు అంటే I mean 8వ తేదీ అంటే మేబీ ఈరోజే రిజల్ట్ అని స్కోర్ కార్డ్ అని చాలామంది అన్నారు. సో ఈ విషయాలన్నీ ఎంతవరకు వాస్తవాలు అనే దాన్ని మనము ఈ వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న మనవి. కొంతమంది స్టార్టింగ్లో చూస్తుంటారు కాబట్టి, ఒక ఎదవ లాస్ట్ వీడియోలో అంటే మన లాస్ట్ వీడియో అప్డేట్ ఇచ్చిన వీడియోలో దాదాపు అది ఒక 15,000 మంది వరకు చూశారు, నో ప్రాబ్లం, దాని గురించి కాదు. అందులో ఒక వెధవ భయంకరమైన కామెంట్ చేశారు. ఎంత వల్గర్గా పెట్టాడంటే అసలు వాడు మరి డిపార్ట్మెంట్కి రావాలని ఎందుకు అనుకుంటున్నాడో తెలియదు, మరి అలాంటి క్యాండిడేట్ మరి ఎవడో బయటోడో మనకైతే తెలియదు. కానీ ఆ కామెంట్ చదివాక వాని కోసం కనీసం ఒక 30 సెకండ్స్ అయినా టైం తీసుకొని వానికి ఒక అంటే వానిలాగా ఇంకొకటి బిహేవ్ చేయకుండా చెప్పాలనుకుంటున్నాను. వాడు ఎలా కామెంట్ చేశాడంటే, నీకు జీతం ఇవ్వడం దండగా, నువ్వు డ్యూటీలు మానేసి యూట్యూబ్లో చేసుకుంటున్నారు. అరే బాబు, నేను నీకు విషయం చెప్తున్నా, ఇప్పుడు ఆల్రెడీ యూనిఫామ్ మీద ఉన్నా కాబట్టి చెప్తున్నా విను. నేను ఇప్పుడు 9 గంటలకు డ్యూటీ అంటే 7 గంటలకే నేను రెడీ చేసి ఫ్రెష్ అయ్యేసి వెళ్ళే ముందు కొంచెం ప్రశాంతంగా మన సబ్స్క్రైబర్స్ కోసము మన వ్యూయర్స్ కోసము మంచి అప్డేట్ ఇవ్వాలని ప్రిపేర్ అయ్యి, ఎలా చెప్పాలని ప్రిపేర్ అయ్యి మెంటల్గా మేము వీడియో రికార్డ్ చేసి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకొని యాప్లో అప్లోడ్ చేయడానికి గంటల గంట టైం తీసుకొని నా ఉన్న రెస్ట్ టైం అంతా యూట్యూబ్ ఛానల్ కోసం నేను కష్టపడి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ ఉంటే మధ్యలో వచ్చిన నీకు వచ్చిన నొప్పి ఏంటి నాకు అర్థం కావట్లేదు. సరే, నా ఉద్యోగానికి నేను న్యాయం చేస్తూ నా రెస్ట్ టైం నేను పాడుకుంటున్నా, నా స్కిల్స్ నేను డెవలప్ చేసుకుంటున్నా. నీ దగ్గర ఏమైనా టాలెంట్ ఉంటే, యాక్టివిటీస్ ఉంటే నువ్వు ఇంప్రూవ్ చేసుకో. ఎవడో మీద పడి ఏడవడము, వాని మీద వాని ఛానల్లోకి వెళ్ళి, నాదనే కాదు ఎవడి ఛానల్లో కూడా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయంటే ఒకసారి గమనించుకోండి పెట్టేవాళ్ళు. నీ దగ్గర ఏమన్నా ఉంటే టాలెంట్ దమ్ము ఉంటే చేసుకో. ఓన్లీ చదివి జాబ్, గవర్నమెంట్ జాబ్ కొడితేనే లైఫ్ కాదు. ఏదైనా ఉంటే అవకాశం ఉంటే ట్రై చెయ్యి. ఏది పని బాటు లేకుండా తిని కూర్చోలేక ఎవడోని పక్కోని దాంట్లో పెడితే ఆ వాసన అలాగే ఉంటుంది, గమనించు. సో సారీ ఫ్రెండ్స్, వీళ్ళందరికీ వాడి గురించి ఒకరి గురించి చెప్పాను పోయిన వీడియోలో చేసిన కామెంట్ గురించి. సో ఇప్పుడు మనము ఈ వీడియో తమ్ముళ్ళు చూసి ఆల్రెడీ మీరు వచ్చారు కాబట్టి ఈ అప్డేట్స్ ఏంటంటే, ఈ రిజల్ట్స్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే, రిజల్ట్స్ అది ఎందుకంటే ఇదేం పేపర్ ఇంటర్మీడియట్ మాదిరిగా చాలా టైం పట్టడానికి పేపర్ వాల్యుయేషను లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. జస్ట్ OMR sheet scan చేస్తే మనకు రిజల్ట్ స్కోర్ అనౌన్స్ అయిపోద్ది. ఒక దాని ఒక అల్గారిథంలో రిజర్వేషన్ ప్రకారంలో పెట్టేస్తే మనకు ఆ కట్ ఆఫ్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఇది పెద్ద షార్ట్ ప్రక్రియనే, చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ లోపే టైం పట్టొచ్చు మ్యాక్సిమం ఎగ్జామ్ రాసినప్పటి నుంచి. అందులో 38,000 మంది కాబట్టి ఇంకా అంత టైం కూడా పట్టదు. రిజల్ట్ అయితే రెడీగా అయ్యి ఉండొచ్చు మేబీ, మొత్తం షార్ట్ లిస్ట్ చేయడం ఇలాంటివి అంటే చేయడం. కాకపోతే మనకు అనౌన్స్ చేయడం అనేది డిలే అవుతుంది. ఎందుకు డిలే అవుతుందంటే దాంట్లో ఇప్పుడు 1కి 4 సార్లు కేర్ తీసుకుంటుంది బోర్డు అనౌన్స్ చేసే ముందు. ఇంకేమైనా రిజర్వేషన్స్ ఏమైనా ఎక్కడైనా మిస్ చేస్తున్నామా వన్స్, ఎందుకంటే వన్స్ రిలీజ్ చేసిన తర్వాత దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ కోర్టు కేసులు అవ్వడము. ఇప్పుడు ఒక రిజర్వేషన్లోనే ఒక అబ్బాయికి వచ్చి ఇంకొక అదే మండలంలో అదే డిస్టిక్లో ఇంకొక అతనికి రాకపోవడం ఒక్కోసారి చాలాసార్లు జరిగాయి. అలా మల్టిపుల్ కేసెస్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో వేశారు. దీన్ని బట్టి ఏమవుతుందంటే వాళ్ళు 1కి 4 సార్లు రీవెరిఫికేషన్లో రీచెకింగ్లో ఉంటారు. ప్లస్ అది కాక ఈ కేసులు వస్తున్నాయి, హోంగార్డ్ కేసులు అనేసి ఇవి అని, వీటి నుంచి ఫైనల్గా ఒక సీరియస్ జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుంది, మళ్ళీ ఇప్పుడున్న ప్రిపేర్ చేసిన రిజల్ట్కి అగైనెస్ట్గా ఏమైనా వస్తే దాని గురించి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వాళ్ళకైనా ఎగ్జామ్ కండక్ట్ చేయాలా, అసలు వాళ్ళకి ఏంటి, తర్వాత వాళ్ళకైనా కట్ ఆఫ్ చేంజ్ చేయాలా, ఓవరాల్గా కట్ ఆఫ్ చేంజ్ చేసిన తర్వాత వాళ్ళు ఇంక్లూడ్ అయిన తర్వాత ఉన్న వాళ్ళు ఎవరైనా తీసేయాలా, లేదంటే వాళ్ళ పోస్టులను బ్యాక్ లాగా మిగిల్చాలా, అసలు ఏ ఆర్డర్స్ ఏ జడ్జిమెంట్ ఎలా వస్తుందో తెలియక బోర్డు కొంచెం రిజల్ట్స్ని డిలే చేస్తుంది. అది వాస్తవం, అంతే తప్ప లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ 1 మంత్ దాటి 1 వీక్ అవుతుంది రిజల్ట్ ఎగ్జామ్ అయిపోయి. రిజల్ట్ మీ ఎప్పుడో ప్రిపేర్ అయిపోయింది, ఓకేనా? దాంట్లో గురించి ఎటువంటి టెన్షన్ లేదు. ఆ రిజల్ట్ కూడా అతి తొందరలోనే వస్తున్నాయి. కాకపోతే ఈ కొంచెం ప్రతిరోజు ఆ కేసు దాకా రావడము, ఆ కేసు హియరింగ్ కాకపోవడము, మళ్ళీ పోస్ట్ పోన్ అవ్వడం 2 డేస్కి, ఆ 2 డేస్ తర్వాత ఇప్పుడు ఏ రోజు ఉందో కూడా ఎవరికి తెలియదు, హియరింగ్ ఏ రోజు ఉందో తెలియదు, ఇప్పుడు కేసు మళ్ళీ దాన్ని అప్డేట్ చేస్తారో కూడా తెలియదు, అది మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారో ఆ రోజే జడ్జిమెంట్ ఇస్తారో కూడా తెలియదు, మళ్ళీ ఏమేమి కొత్త కొత్త డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో తెలియదు, ఎవరికి తెలియట్లేదు. సో జస్ట్ ఈ యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది ఏంటంటే అప్డేట్ ఏ రోజు ఆ రోజు పోస్ట్ పోన్ అయితే పోస్ట్ పోన్ అని చెప్పేయడము, ప్రతిరోజు అప్డేట్ ఉండడము, మనం ఆతృతగా చూడడము, ఇదే జరుగుతుంది సినారియో అంతా. కాబట్టి గమనించండి, రిజల్ట్ అయితే అతి తొందరలో వస్తాయి. ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను నేను ఫైనల్గా, ఎవరైతే మనం పెట్టిన కట్ ఆఫ్ మార్క్స్ కానీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ కానీ నియర్ బై ఉన్నారో వాళ్ళంతా సేఫ్లో జోన్లో ఉన్నట్టే. సో వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్గా ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ రాకుండా, ఇకపై అంటే ఇప్పటి నుంచి రాకుండా, ఇప్పుడు ఆల్రెడీ ఉంటే ఆ మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా క్లియర్ చేసుకోవడము, సైట్ కానీ లేజర్ ట్రీట్మెంట్స్ కానీ, అంటే మీకు రిజల్ట్స్ మీద కాన్ఫిడెంట్ ఆ మార్క్స్ కానీ ఎక్కువ హై మార్క్స్లో ఇప్పుడు 130 ఓపెన్ ఉన్నప్పుడు నేను చెప్పినప్పుడు మీకు 139, 140 ఇంకా ఎక్కువ అనుకో, అంత ఓవర్ ఉన్న మార్క్స్ ఉన్న క్యాండిడేట్స్ ఏం చేస్తారంటే ఇప్పుడే చేంజ్ చేసుకోండి ప్రశాంతంగా, ఎందుకంటే మీ లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. నేను కూడా లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, ఇప్పుడు స్పెట్స్ వాడట్లేదు, ఎటువంటి వాడట్లేదు, జీరో సైట్. నేను మెడికల్కి జస్ట్ 1 వీక్ ముందు చేయించుకున్నా. కాకపోతే అలా చేయించుకోవడం వల్ల ఏమైందంటే నేను ట్రైనింగ్లో 3 months నేను అవి డ్రాప్స్ ఉంటాయి కదా వాడాల్సి వచ్చేది. ఆ కళ్ళు మంటలు కొంచెం అప్పుడప్పుడు డ్రై అవుతుంటాయి కళ్ళు, కొంచెం ఒక 3 months daily eye drops వాడుతుండాలి laser treatment వాళ్ళకి. సో అలాంటి ఏదైనా ఉంటే ఇప్పుడు మీరు ఎర్లీగా చేయించుకున్నారు అనుకోండి, ఈ ఇంటి దగ్గర రెస్ట్లో ఉన్నప్పుడు మీకు ఈ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయిపోతాయి. 3 months దాకా స్విమ్మింగ్ చేయకూడదు, స్విమ్మింగ్ అలాంటివి ఏం చేయకూడదు, వాటర్ ఎక్కువ తడపకూడదు కళ్ళని. సో అలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఇంటి దగ్గర రెస్ట్లో ఉంటే కేర్ తీసుకోవచ్చు. మీకు ట్రైనింగ్ వన్స్ ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ కష్టపడుతూ అసలు బాడీ డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది ప్రతిరోజు, ఎందుకంటే గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేయాలి. సో ట్రైనింగ్ అంటే కొంచెం హార్డ్ వర్క్తో కూడుకుంది కాబట్టి అక్కడ కొంచెం మీకు ఐ డ్రాప్స్ చేసుకోవడానికి అంత కంఫర్టబుల్ వాతావరణం ఉండకపోవచ్చు. సో అదొక్కటనే కాదు, వేరే వేరే మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు కొంచెం చెక్ చేసుకో, టీత్ గురించి కానీ నోస్ ఐస్ కానీ ఇవన్నీ కొంచెం మీకేమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ సంబంధించి నేను వీడియో అయితే ఒకటి పెడతాను. దాని తర్వాత మీరు ఒకవేళ చేయించుకుంటే చేయించేసుకోండి మొత్తం. ఇప్పుడు రిజల్ట్స్ గురించి ఓకే, రిజల్ట్స్ ఫాస్ట్గానే ఇప్పుడు మేబీ ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ మంత్లోనే రావచ్చు, లేదంటే నెక్స్ట్ ఒక 5 డేస్లో రావచ్చు. కాకపోతే ఈ కేసు అనేది ఏదైతే ఉందో కొంచెం క్లోజ్ అయితే రిజల్ట్స్కు ఎటువంటి అడ్డంకులు అనేది ఉండే ఛాన్సెస్ లేవు బేసిక్గా. సో గమనించాలి. అలాగే ఇప్పుడు ఇంకేంటి, కేసు రిజల్ట్స్ అయిపోయింది, మెడికల్ నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇంకా మీకు ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి, ఆల్రెడీ సెలెక్ట్ అయిపోతున్న వాళ్ళ గురించి, నెక్స్ట్ ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నా, మీ ఏమైనా కట్ ఆఫ్స్ గురించి ఇంకా ఆల్రెడీ మీ నా కట్ ఆఫ్ వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే చూడండి. మన ఛానల్లో ప్రతి జిల్లా civil and APSP cut off ఓవరాల్గా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు చూడండి, ఆ కట్ ఆఫ్ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీకు డౌట్స్ ఉంటే అక్కడే కామెంట్ చేయండి, లేదంటే అక్కడ డౌట్స్ ఉన్నా కూడా మీకు ఇక్కడ మిస్ అయితే ఇక్కడ ఈ వీడియోలో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా రిజల్ట్స్ గురించి డౌట్ ఉన్నా, ఇంకా ఏమైనా రిజల్ట్స్ అనౌన్స్మెంట్ గురించి డౌట్ ఉన్నా, రిజర్వేషన్స్ గురించి డౌట్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ నేను రిప్లై ఇస్తాను ప్రతి ఒక్కరికి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీరు మన వీడియో లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కొంచెం వాయిస్ డిఫరెన్స్గానే అనిపిస్తుంది గత వీడియోల కంటే, ఎందుకంటే మైక్ వాడట్లేదు నేను ఈరోజు. మైక్ మిస్ అయింది, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, కొంచెం చాలా లాంగ్. యాక్చువల్లీ ఏదైనా ఆర్డర్ పెడితే డెలివరీ వితిన్ 2 days అని నాకు చూపించింది. ఎందుకు ఈ మైక్లు 10 days 15 days చూపిస్తున్నాయి. సో అది వచ్చేంత వరకు ఆల్రెడీ చాలా రోజులైంది మైక్ కూడా లేక ప్రాబ్లం వచ్చింది. ట్రాన్స్మిటర్ మైక్లు పనిచేస్తున్నాయి కానీ నేను మొబైల్ కనెక్ట్ చేసే కనెక్టర్ ఒకటి ఫెయిల్ అయిపోయింది.
సో కాబట్టి నేను ఇప్పుడు ఫస్ట్ వీడియో చేస్తున్నాను వితౌట్ మైక్. మరి రికార్డింగ్ ఎలా ఉందో మీరే చెప్పాలి చూసి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆల్వేస్ welcome. ఏమైనా లైవ్ పెట్టుకుందామన్నా కూడా లైవ్ కావాలంటే కామెంట్ చేయండి. ఒకసారి లైవ్లో డైరెక్ట్ ఇంటర్ఫేస్ అవుదాం మీ ప్రాబ్లమ్స్కి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Bye. మళ్ళీ కలుద్దాం. డ్యూటీ టైం అయింది.